అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 50వ భాగం. రచయిత మోక్ష గారు. ఎలాగోలా క్లాసులు అవగొట్టుకుని ఆ నరకం నుంచి ఎలాగోలా బయటపడినట్టు ఇంటికి చేరుకుంది. బ్యాగ్లో ఇంటి తాళం వెతుక్కొని డోర్ తీద్దాం అనుకునే లోపు డోర్ ఓపెన్ అయి ఉండడం చూసి, పొద్దుటే తాళం వేయడం మర్చిపోయానా, అమ్మో నా వాల్యుబుల్ థింగ్స్, నా కుర్కురే ప్యాకెట్లు అన్నీ ఇంట్లోనే ఉన్నాయి అని అనుకుంటూ గబగబా లోపలికి వెళ్ళింది. ఎదురుగా సోఫాలో వేద్ ఆశ్చర్యంతో వేసే అడుగు అక్కడే ఆపేసింది. అసలు నిజమో అబద్ధమో నమ్మాలనిపించక బావా అంటూ అలా చూస్తూనే ఉంది అతన్ని. తన కళ్ళ ముందు జరుగుతుంది నిజమో కాదో తెలుసుకునేంతలో వేద్ అమాంతం వచ్చి ఆమెని గట్టిగా కౌగిలించుకుంటాడు. 2 రోజులే 2 యుగాలుగా గడిచిన మను కూడా అతనికి దూరంగా ఉండటానికి క్షణం ఉండలేక గట్టిగా తను కూడా వేద్ని హక్ చేసుకుంటుంది. బావా నిజంగా నువ్వేనా, నేనేమైనా కలకంటున్నానా అంటుంది మను. వేద్ తనని ఒక ఇంచు దూరం జరిగి తన కళ్ళల్లోకే చూస్తూ ఆమె నుదుటిన పెదాలు ఆనించి I miss you అమ్మడు అంటాడు. మను ఇద్దరి మధ్య చేతులు అడ్డు పెడుతూ నేను ఇక్కడికి వచ్చి 2 రోజులు కూడా కాలేదు బావా అంటుంది. కానీ 2 యుగాలు గడిచినట్టుగా అనిపించింది అమ్మడు. ఇక 2 సంవత్సరాలు నీకు దూరంగా ఉండాలన్న ఆలోచన అయితే అంటూ ఆమె పెదాలు అందుకోవడానికి దగ్గరికి రాబోతాడు వేద్. మను విసుగ్గా అతని దూరం పెడుతూ, నీకు బొద్దిగా బాధ్యత అనేది లేకుండా పోతోంది బావా. నేను అడగకుండా ఆ కాలేజీలో అడ్మిషన్, పీజీలో ఉంటానని చెప్పినా వినకుండా నా కోసం ఇక్కడ ఇంత పెద్ద ఇల్లు, దానికి తోడు ఆఫీస్ నుంచి పని అంతా కూడా మామి ఒక్కడ భుజాల మీదే వేసేసి నువ్విలా నా కొంగు పట్టుకొని తిరుగుతున్నావని విసుక్కుంటూ కిచెన్లోకి వెళ్తుంది. పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్న మొగుడిని తిడుతున్న పెళ్ళాన్ని నిన్నే చూస్తున్నానమ్ముడు అంటూ మను వెనకే కిచెన్లోకి వెళ్తాడు. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టుకొని ఫ్లైట్లో ఢిల్లీ రావడం అవసరమా? రావడానికి ఒక 25,000, వెళ్ళడానికి ఇంకొక 25, ఒక్కో రోజుకి 50,000 ఖర్చా అని అంటుంది. 25,000 అమ్మడు, వచ్చింది ఇప్పుడే కానీ వెళ్ళేది ఎప్పుడో చెప్పలేదు కదా నీకు అంటాడు. అర్థం కానట్టుగా చూస్తుంది మను. నేను నాన్నతో మాట్లాడే వచ్చేశాను, ఈ 2 సంవత్సరాలు ఇక్కడ నీతోనే ఉంటాను అని అంటాడు. మను కళ్ళు పెద్దవవుతాయి. పిచ్చా నీకేమైనా? నువ్వు రాకముందు నేను 5 సంవత్సరాలు హాస్టల్లోనే కదా పెరిగింది. ఈ 2 సంవత్సరాలు ఒంటరిగా ఉంటే నన్ను ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారా? హిస్టారిక్గా అతని మీద అరుస్తుంది. కానీ వేద్ మాత్రం ఇదేమీ పట్టనట్టుగా సోఫాలో కూర్చొని మ్యాగజైన్ తిరిగేస్తూ ఉంటాడు. నేను ఇక్కడ అలా అరుస్తుంటే నీకు ఏమీ పట్టట్లేదా మొద్దు అని తిడుతుంది. చలనమే ఉండదు వేద్లో. చిర్రెత్తుకొచ్చింది మనుకి. రేయ్ అంటూ అరిచి లే ఇక్కడి నుంచి అంటూ వేద్ చొక్కా పట్టుకుని బయటికి పోరా నువ్వు అంటుంది. మను బలం ముందు ఇంచు కూడా కదలడు వేద్. మను ఆల్మోస్ట్ ఏడుస్తున్నట్టే మొద్దు బండ అని తిడుతూ, పని పాట మానేసి ఎలా బ్రతుకుతావు, బండి మీద బజ్జీలు వేసుకుంటావా అని అడుగుతుంది. అప్పటి వరకు ఉలుకు పలుకు లేకుండా కూర్చున్న వేద్ ఆ మాటకి చిన్నగా నవ్వుతూ ఆమెని గబాల తన ఒడిలోకి లాక్కుంటాడు. అతని నుంచి వదిలించుకునే ప్రయత్నం చేస్తున్న ఆమెని కదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. తన మొహం మీద సుతారంగా మీటుతూ, బజ్జీలు వేసుకుని బ్రతికే కర్మ నాకెందుకు అమ్మడు, నువ్వు నాతోనే ఉన్నావు కదా, నువ్వు ఒక క్లినిక్ పెట్టుకున్నా ఆ వచ్చే డబ్బులతో ఇద్దరం బ్రతికేయొచ్చు అని అంటాడు. ఏమంటావు అంటూ మను మెడ చుట్టూ చేతులు బిగిస్తాడు. నా ఎంఎస్ అయ్యి నా ప్రాక్టీస్ మొదలు పెట్టాలంటే ఎంత కాదన్నా కూడా 3 సంవత్సరాలు టైం పడుతుందేమో అంటుంది మను. అప్పటి వరకు మీ నాన్న నాకు రాసిచ్చిన కట్నం 10 ఎకరాల పొలం ఉంది కదా, దాని మీద బ్రతికేయొచ్చు అంటూ ఆమె బుగ్గ మీద ముక్కుతో రాస్తాడు వేద్. ఆ పనికి కిలకిలా నవ్వేస్తుంది మను. వేద్ తనని వదలకుండా గట్టిగా పట్టుకుని ఈ రోజు క్లాసులు ఎలా జరిగాయని అడుగుతాడు. ఉఫ్, వాటి గురించి మాట్లాడుకోవాలంటూ, బావా ఇక్కడ నాకెవరూ తెలియదు, ఈ రోజు క్లాసులో ఒక్కరు కూడా నాతో మాట్లాడలేదు, లెక్చర్ చాలా బోర్ కొట్టేసింది అని అంటుంది. ఫస్ట్ రోజు కదా అలాగే ఉంటుందిలే అంటూ మనుని పక్కన కూర్చోపెట్టి కిచెన్లోకి వెళ్తుంటే అటెక్కడికి అని అంటుంది. కాఫీ అంటూ వేద్ ముందుకు అడుగులు వేస్తుంటే మను కూడా తన వెనకే వెళ్ళి, నాతో చదువుకున్న వాళ్ళలో కొంతమంది ఎంబీబీఎస్తో ఆపేస్తే ఇంకొంతమంది ఈ పాటికి ఎంఎస్ కూడా కంప్లీట్ చేసేశారు. నేను 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకోవడం వల్ల కాలేజీలో నా పాత ఫ్రెండ్స్ కాదు, నా సీనియర్స్ జూనియర్స్ కూడా ఎవరు లేరని బాధగా చెప్తోంది. రోజు క్లాసులకు వెళ్ళేది చదువుకోవడానికా లేదా ఫ్రెండ్స్తో కలిసి కబుర్లు చెప్పడానికా? క్లాస్ రూమ్ లాస్ట్ బెంచ్లో కూర్చొని లెక్చర్ల మీద సెటర్లు వేసుకోవడానికి నిన్ను ఈ కాలేజీలో జాయిన్ చేసిందా అని కొంచెం కోపంగానే అడుగుతాడు. ఆ మాటకి మను మూతి ముడుచుకొని, చదువుతుంటే ఎప్పుడు చదివైనా అప్పుడప్పుడైనా ఎంజాయ్మెంట్ ఉంటేనే కదా చదువు మీద ఇంట్రెస్ట్ కలిగేది, చదివిన చదువు బుర్రకి ఎక్కేది అని అంటుంది మను. ఆ మాటకి వేద్ చేస్తున్న పని ఆపేసి మను కేసు తిరుగుతాడు. ఆమెని సీరియస్గా చూస్తూ, ఇంత వయసు వచ్చినా నీకు మెచ్యూరిటీ లేదా? ఇంకా చిన్నపిల్లనని అనుకుంటున్నావా? నువ్వు చదువుతుంది ఇంటర్మీడియట్ కాదే ముద్దు అంటూ మను నెత్తిన మొట్టికాయ వేసి, బుద్ధిగా చదువుకుంటావా నిన్ను ఇక్కడ జాయిన్ చేసింది కాదని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ క్లాసులు బంక్ కొడుతూ వెధవేషాలు వేసావో కాళ్ళు చేతులు విరగ్గొట్టేస్తాను అని ఆమెను బెదిరిస్తాడు. వేదంతా హార్ష్గా మాట్లాడేసరికి మనుకి కళ్ళల్లో నీళ్లు తిరిగేస్తాయి. ఇలా గంటకోసారి నన్ను ఏదో ఒకటి అంటూ సాధించడానికే అక్కడ అన్నీ వదిలేసుకుని ఇక్కడికి వచ్చింది అని వేద్ని తప్పించుకొని వెళ్తుంటే వేద్ తనని వెళ్ళనివ్వకుండా చేతులు అడ్డం పెట్టి పట్టుకున్నాడు. అప్పటికే ఏడుస్తూ మొహం మొత్తాన్ని కన్నీటితో తడిపేసిన మను మొహాన్ని దగ్గరికి తీసుకొని, నీ మంచి కోసమే కదా అమ్ముడు చెప్పేది, 2 సంవత్సరాలు అందరినీ వదులుకొని ఇంత దూరం వచ్చావు అంటే ఎంత శ్రద్ధగా చదువుకోవాలి చెప్పు అని అంటూ ఆమెని గుండెలకి పొదువుకున్నాడు. ఇది వరకులా కాకుండా వేద్ అంత సున్నితంగా మాట్లాడేసరికి మనుకి ఆశ్చర్యంతో కళ్ళు కోడిగుడ్లులా పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. మను చెంపలు రెండూ సవరిస్తూ తన నుదుటిన ముద్దు పెట్టుకుని, కాలేజ్కి వెళ్ళి అలసిపోయి వచ్చావు కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకొనిరా, నేను ఈలోపు కాఫీ పెట్టి తీసుకొస్తానంటుంది. మను మరొక మాట మాట్లాడకుండా బుర్ర గిరగిరా తిప్పేసి రోబోట్లా నడుచుకుంటూ తన గదికి వెళ్ళిపోతుంది. వేద్ కోసం కాఫీ తీసుకుని హాల్లోకి వచ్చిన మనుకి అతను అక్కడ లేకపోవడంతో చుట్టూ చూస్తుంది. వేసిన తలుపులు వేసినట్టే లోపల గడియపెట్టి ఉండడంతో బెడ్రూంలోకి తొంగి చూసిన మనుకి బెడ్ ఎక్కి ఆనుకుని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ చూసి కప్తో పాటు అటుగా వెళ్తుంది. అదిగో అమ్మడొచ్చింది అని అప్పటి వరకు ఐప్యాడ్లో తలదూర్చేసిన వేద్ మను రాగానే తలెత్తి దగ్గరికి రమ్మన్నట్టుగా సైగ చేస్తాడు.
కప్ తీసుకొని వేద్ కోసం వెళ్ళి అతను ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడా అని తొంగి చూసిన మనుకి మొత్తం ఫ్యామిలీ అంతా ఐప్యాడ్లో ఇరుక్కొని ఉండడం గమనించి ఇప్పుడు వీళ్ళతో కూడానా అని అదేమీ పట్టనట్టుగా కప్ వాళ్ళ ఆయనకిచ్చేసి వెళ్తుంటే, ఇదిగో అమ్మడు నాన్న మాట్లాడతారంట నీతో అని అంటూ మనుని బలవంతంగా లాక్కొని తన ముందు కూర్చోపెట్టుకుంటాడు. వాళ్ళందరినీ చూసి మను ఇబ్బందిగా నవ్వి చిన్నగా హాయ్ అంటే ఆ తర్వాత ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా వరుస పెట్టి ప్రశ్నలు బాణాల్లాగా సంధించేస్తే వాళ్ళ ప్రశ్నలకి విసుక్కున్నా ఓపిగ్గా సమాధానం చెప్తుంది. అలా గంట వరకు సాగిన వాళ్ళ ప్రశ్నల తాకిడి మధ్యలో వైఫై ఆగిపోవడంతో కాల్ కట్ అవుతుంది. అమ్మయ్య అనుకుని అక్కడి నుంచి లేచి వెళ్తున్న మనుని ఆపి కాసేపు కూర్చోవచ్చు కదా అంటాడు. నేను ఇక్కడే కూర్చుంటే వంట ఎవరు చేస్తారు అంటుంది మొహం చిరాగ్గా పెట్టుకొని. నేనున్నాను కదా అంటాడు. నీకు వంటొచ్చా అంటుంది. నువ్వు చెప్తూ ఉండు, నేను చూస్తూ ఉంటాను, ఇద్దరం కిచెన్లో కలిసి కుక్ చేద్దామని హస్కీ వాయిస్తో తన చెవి దగ్గరకు వచ్చి చెప్తాడు. రొమాంటిక్ హస్బెండ్ రావాలని టీనేజ్లో దేవుణ్ణి కోరుకునేదాన్ని, కానీ రొమాన్స్ కూడా ఇంత ఇబ్బందిగా ఉంటుందని ఇప్పుడే అర్థమైంది అని తల కొట్టుకుంటుంది మను. వేద్ నవ్వుకొని మరేం ఆలోచించకుండా మనుని కిచెన్లోకి లాక్కు వెళ్తాడు. మను నడుం చుట్టూ చేతులు వేసి ఒక్కసారిగా తనని పైకెత్తి కిచెన్ క్యాబినెట్ మీద కుదేస్తాడు. చిన్నపాటి హార్ట్అటాక్ వచ్చినట్టు అనిపించిన మను వాయమ్మో అని తన గుండెలపై చేయి వేసుకుంటుంది. కబోర్డ్లో ఉన్న నైఫ్, చాపింగ్ బోర్డ్ తీసుకొని కిచెన్లో ఏవేవి ఎక్కడున్నాయో చెప్పు అంటాడు. ఫ్రిడ్జ్లో మోజరెల్లా చీజ్, కబోర్డ్లో స్పాగెటీ, మ్యాక్రోనీ, స్పైస్ ఆర్గనైజర్లో ఒరిగానో, చిల్లీ ఫ్లేక్స్ అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలాగా డీప్ ఫ్రీజర్లో పిజ్జా బేస్ కూడా ఉండాలి అని వేద్ని చూస్తుంది. వేద్ అప్పటికే నడుంపై చేతులు వేసుకొని సీరియస్గా మనుని చూస్తూ నిన్ను ఇవన్నీ తినొద్దని ఇక్కడికి వచ్చే ముందే చెప్పాను కదా అని సీరియస్గా అడుగుతాడు. బయటకు వెళ్ళి తినొద్దన్నావు, ఇంట్లో కుక్ చేసుకోవద్దని చెప్పలేదు కదా అని గట్టిగా పెదాలు బిగిస్తోంది. నిన్ను అంటూ కోపం ఆపుకోలేక తలపై గట్టిగా రెండు మొట్టికాయలు వేసి మనుని అడగకుండా ఒకసారి ఫ్రిడ్జ్ అంతా తడుముతాడు. మూలన ఎక్కడో పడి ఉన్న రెడీమేడ్ పరోటా ప్యాకెట్ తీసి దాని ఎక్స్పైరీ డేట్ కూడా చెక్ చేసి దాన్ని తీసి పెనం మీద కాలుస్తుంటే మను నెత్తి మీద చేతులు పెట్టుకొని నా ఎంఎస్ అయ్యేంత వరకు నువ్వు ఇక్కడే ఉంటావా అని బాధగా అడుగుతుంది. ఇందాకే చెప్పాను కదా ఉంటానని, మళ్ళీ అడుగుతావే అంటాడు వేద్. నాకింకా ఈ ఆకులు అలమలే గతి అని అనుకుని మనసులో వేద్ని తిట్టుకుంటుంది. పైకి చెప్పకపోయినా మను మనసులో భావాలన్నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తుంటే వేద్ నవ్వుకొని ఈ ఇంట్లో నువ్వు ఒక్కదానివి ఉండాలని అనుకుని వచ్చావు. ఇవన్నీ తిని ఏ అర్ధరాత్రి నీ హెల్త్ పాడైతే నిన్ను చూసుకునే వాళ్ళు కాదు కదా, కనీసం ఆ టైం కాని టైంలో నీ కోసం వచ్చి డాక్టర్ కాల్ చేసే వాళ్ళు కూడా ఎవరూ ఉండరు అంటాడు. మను మూతి తిప్పుకొని ఈ ఉత్తి చపాతీ ఏం తింటాం, స్విగ్గీలో చికెన్ మంచూరియా ఆర్డర్ పెట్టనా అంటుంది. ఆమ్లెట్ వేస్తానులే అని రెండు గుడ్లు తీస్తాడు. నాకు డబుల్ ఎగ్ ఆమ్లెట్ అని రెండు వేలు చూపిస్తుంది. నవ్వుకున్న వేద్ మనుని ఒక క్షణం చూసి అమాంతం ఆమెను దగ్గరికి లాక్కొని గట్టిగా తన పెదాలతో బంధిస్తాడు ఆమెను.
2 నిమిషాలు ఆమెకి ఊపిరి అందని క్షణం తనని వదిలిపెట్టి తన కలల్లోకే చూస్తాడు. జరిగింది కలో నిజమో కూడా తెలియక తికమక పడుతూ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న మను ఎదురుగా ఓరకంట ఆమెను గమనిస్తూ మీసాలు మెలేస్తున్న వేద్ని చూసి అది కల కాదని నిరూపించుకుంటుంది. నీ దగ్గర ఉంటే ఇలాగే విసిగిస్తావు, నీ వంట నువ్వే చేసుకో అని విసుక్కుంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న తనని చూసి పెళ్ళైన సంవత్సరంలో నిన్ను ఎంత మిస్ చేసుకున్నానో ఇప్పుడు అర్థమవుతోంది అనుకుని తనకు తెలిసిన అరాకొర నాలెడ్జ్తో వంట మొదలు పెడతాడు. వంట పూర్తి చేసి మను కోసం రూమ్లోకి వెళ్తాడు వేద్. తను వెళ్ళేసరికి మను మంచం మీద బోర్లా పడుకొని కాళ్ళు ఊపుకుంటూ ఫోన్లో రీల్స్ చూస్తూ ఉంటుంది. తనని అలా చూసి నవ్వుకొని అమ్మడు అని పిలిస్తే ఆ పిలుపుకు తేరుకొని వేద్ వచ్చింది గమనించి తల తిప్పి చూస్తుంది. వేద్ పెదాలపై నవ్వు అలాగే ఉన్న చూపులో మాత్రం తేడా గమనించిన మను ఒకసారి తనని తాను చూసుకుంటుంది. తను వేసుకున్న బాక్సర్ లూజ్వి కావడంతో తొడలు దాటి వచ్చేసి అసలు వేసుకున్నామా అన్నట్టు అనిపిస్తూ ఉంటే అది గమనించి చప్పున లేచి పక్కనే ఉన్న బెడ్షీట్ని కాళ్ళ వరకు లాక్కుంటుంది. ఇది వరకు వేద్తో కలిసి ఉన్నప్పుడు అలాంటి బట్టలు వేసుకునేది మను. కానీ ఎప్పుడూ లేనిది కొత్తగా వేద్ ముందు అలా నిల్చోడానికి సిగ్గు బిడియం అడ్డు వచ్చేశాయి ఆమెకు. బావా అలా చెప్పా పెట్టకుండా రూంలోకి వచ్చేస్తావే, బయటికి వెళ్ళు అంటుంది. ఏయ్ ఏంటే కొత్తగా, రోజు చూస్తున్నదే కదా అంటాడు వేద్. నువ్వు కొత్త కొత్త పనులు చేయట్లేదా అని సన్నగా సనుక్కొని ఇంతకీ ఎందుకొచ్చావో చెప్పు అని విసుగ్గా అడుగుతుంది. వంట చేసేశాను, భోజనానికి వస్తావని వచ్చానంటాడు. డ్రెస్ మార్చుకొని వస్తానులే అంటుంది బ్లాంకెట్ని గుండెల మీదకి లాక్కుంటూ. సరే ఫుడ్ చల్లారక ముందరా అని డోర్ దగ్గరికి వేస్తాడు. వేద్ వెళ్ళాక మను పొడుగు ప్యాంట్ ఒకటి వెతికి దాన్ని తొడుక్కుంటూ ఎలా వేసుకుంటారో ఈ పొడుగు ప్యాంట్లు, గాలి కూడా అందకుండా అనుకుని బయటకు వస్తుంది. అప్పటికే వండినవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దిపెట్టి ఉంచుతాడు వేద్. మను రావడం గమనించి అమ్మడు కిచెన్ మొత్తం చెత్తతో నింపేశావు కదా, రేపు గ్రాసరీస్ తీసుకుని కడుపు నిండా తినగలిగేవే చేస్తాను అని అంటూ తనకి ప్లేట్లో వడ్డిస్తూ మను ఆ ప్లేట్ అందుకోబోతే వేద్ దాన్ని లాక్కొని నేను తినిపిస్తాను నీకు అంటూ చపాతి తుంచి మను నోటికి అందచేస్తాడు. అతను చూపిస్తున్న ప్రేమకి మైమర్చిపోతుంది మను. నీళ్లు నిండిన కళ్ళతో అతన్ని ఆరాధనగా చూస్తుంటే తనని చూసి వేద్ నవ్వుకొని ఏంటి అలా చూస్తున్నావు అంటాడు. ఏమీ లేదు నవ్వుతూ తల అడ్డంగా ఆడించి నచ్చావు బాగా, ఇంతకు ముందు కంటే ఇప్పుడే ఎక్కువగా నచ్చావు అంటుంది. నవ్వుతూ అలాగే చూస్తూ ఉంటాడు. వంట బాగుందా అని మనుని అడుగుతాడు. బావుంది బావా అని తల గిరగిరా ఊపుతూ కొంచెం పెద్ద పెద్దవి పెట్టు బావా, నోటికి తిన్నట్టుగా లేదు అని అంటుంది. ఈ సైజులో చాలా అని వేద్ చూపిస్తే ఊహు నీ అరచేతికి సరిపడా పెట్టు, నా నోరు పెద్దది అంటుంది. అలాగే వేద్ నవ్వుకుని తనకి తినిపిస్తాడు. మను తినడం పూర్తయ్యాక మూతి కూడా తనే కడుగుతూ రికార్డ్ రాయాలన్నావు కదా, నువ్వు వెళ్ళి రాసుకుంటూ ఉండు, నేను ఈ లోపు డిన్నర్ ఫినిష్ చేసి వచ్చేస్తాను అంటాడు. అలాగే అని మను తలూపి తన బుక్స్ ఏవో తీసుకుంటుంటే అప్పటికే వండిన ఫుడ్ని ప్లేట్లో వడ్డించుకున్న వేద్ ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే అబ్బా అంటూ తిన్నది బయటకు ఊసేస్తే ఏమైంది బావా అని అంటుంది మను.
ఉప్పు కారం వేయాల్సిన దానికంటే ఎక్కువగా ఉన్నాయి కదా, ఎలా తిన్నావే అంటాడు. ఓ అవునా అని అమాయకంగా కళ్ళాడించి, నీ చేత్తో తినిపించావు కదా, అందుకే నా నోటికి అంత రుచిగా అనిపించిందేమో అని భుజాలు ఎగరేసి అక్కడికి వెళ్తున్న మనుని చూసి నవ్వుకుని, ఎంత కోపం చూపించినా భరించిన దానివి, ఇప్పుడు ప్రేమ చూపిస్తుంటే అలా తప్పించుకుని తిరుగుతున్నావు అని తనలో తనే అనుకుంటాడు. ఎలాగోలా కష్టపడి దాన్ని తిని తిన్న ప్లేట్లు వండిన గిన్నెలు మట్టుకు కడిగి బెడ్రూమ్లోకి వెళ్తాడు. అతను వెళ్ళేపాటికి మను కూడా బుక్ క్లోజ్ చేసి ఏసీ సెట్ చేసుకుని పడుకుంటే వేద్ కూడా వచ్చి ఆమె పక్కనే వాలిపోతాడు. ఒక క్షణం ఆశ్చర్యంగా చూసిన మను వేద్ని, ఓయ్ నువ్వేంటిక్కడ అని అడిగితే, నిన్ను వదిలేసి నేను ఎక్కడుంటాను అంటూ మను నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. ఎందుకే ఇందాక మామయ్య వాళ్ళు మాట్లాడుతుంటే అలా మాట్లాడావు? ఏదో పెద్ద కష్టమైన పని చేస్తున్నట్టుగా, మోయలేని బరువేదో నీ నెట్టేసినట్టుగా, నీ నెత్తిన పేసినట్టుగా ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి అంటాడు. మను మొహం నీరసంగా పెట్టుకుని, మరి లేకపోతే ఏంటి బావా, ఒక 15 రోజుల నుంచే ఒకటే మ్యూజిక్, టైంకి తిను, తొందరగా పడుకో అంటూ ఒక్కొక్కరు 1000 సార్లు చెప్తుంటే విసుగు రాదా అని అంటుంది మను. వేద్ నవ్వుకొని, నేను ఇంకా నీ దగ్గరే ఉంటాను కదా, వాళ్ళు అస్తమాను ఇలా ఫోన్ చేసి విసిగించర్లే నిన్ను అని ఆమె మోము మీద వేలుతో మీటుతూ, నీ పని అయిపోయిందా అని హస్కీగా అడుగుతాడు. అయిపోయింది, కానీ నువ్వేంటి అలా గొంతు మార్చి ఏదో సైకో కిల్లర్లా మాట్లాడుతున్నావు అంటుంది మను. వేద్ సైడ్ స్మైల్ ఇచ్చి, నీకు అసలు రొమాంటిక్ సెన్సే లేదంటూ ఆమెని ఇంకా హత్తుకుని లాక్కొని తన మొహం మీద పడుతున్న ముంగురులని సుతారంగా చెవి వెనక్కి సర్దాడు. కథ ఇంకా ఉంది. మరి మను ఇన్ని రోజులు వేద్ తనని ప్రేమించలేదని బాధపడుతోంది. ఇప్పుడు వేద్ తనని ప్రేమిస్తుంటే ఆ ప్రేమను అర్థం చేసుకోలేకపోతోంది. మరి వేద్ మనుకి అర్థమయ్యేలాగా తన ప్రేమని చెప్తాడా లేదా? మరి వీళ్ళిద్దరి మధ్య అంతా సవ్యంగా ఉంటుందా లేదా? మళ్ళీ అనుకోని అవాంతరాలు ఏమైనా ఏర్పడతాయా? మరి వేద్ తన కోసం ఇంత దూరం వచ్చాడు అంటేనే మను ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి కదా వేద్ మనసులో తన స్థానం ఏంటో. మరి ఈ పిచ్చి మను ఏమో అర్థం చేసుకోదు. తర్వాత ఏం జరగబోతోందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అయి ఉండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న మాట, అదేంటంటే మీకు హైప్ బటన్ కనిపిస్తుందా? కనిపించిన వాళ్ళు కనిపిస్తుంది అని నాకు చెప్పండి. ఎందుకంటే కొంతమంది కనిపించడం లేదని చెప్తున్నారు, అందుకే అడుగుతున్నాను. మీకు కనిపించిన వాళ్ళకి హైప్ బటన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you so much for watching.